ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం జీవితంలో అభివృద్ధిలోకి వెళతామని మనం తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం డిగా కలవారికి, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, దూ జ్ఞ ఢ ఢ అని మీ పేరులో మొదటి అక్షరం గల కలవారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో ఆ జన్మించిన వారికి, మీ పేరులో దే దో అనే అక్షరం మొదటిగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మీనరాశి వారికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అవుతుంది. అంటే కొంచెం నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అంటే జన్మంలో ఉన్న శని నుంచి బయటపడతారు. రాహు పన్నెండు స్థానంలో సంచరిస్తున్నాడు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి బాగుంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి.
కేతు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. అనారోగ్య సమస్యల నుంచి పరిష్కరిస్తాడు. శత్రువులు మిత్రులుగా మారతారు. పద్దెనిమిదవ తర్వాత మే పద్దెనిమిది తర్వాత కేతువు బాగుంటాడు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. పదిహేను ముందు గురుబలం బాగలేదు, తర్వాత కూడా గురుబలం బాగలేదు, కొన్ని ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి గురువుకి శనగల దానం ఇవ్వడం, ఆవుకి శనగలు పెట్టడం, దత్తాత్రేయ స్వామిని ధ్యానం చేసుకోవడం కూడా చేసుకోవాలి. అలాగే ప్రతి విషయంలోనూ ఆలోచించి ముందుకు వెళ్ళాలి. సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. అలాగే రుణ బాధల నుంచి కొంత బయటపడటం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారు. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో అత్తమామలతోటి, అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, బావమరుదులతోటి అందరితో కలిసిమెలిసి ఉంటారు. పెద్ద కుటుంబంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. ఆ ఆరోగ్యపరంగా కొంత ఖర్చు చేయవలసినటువంటి అవసరం అవసరం కూడా ఏర్పడుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. కానీ ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలకు చాలా డబ్బు ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కోర్టు కేసులు ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. అందరూ మీకు సహకరించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. జడ్జిమెంట్ కూడా మీ వైపే వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రతి దానిలోనూ విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీ తెలివితేటలతోటి ముందుకు సాగుతారు. మీరు వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, తర్వాత అన్ని రకాలైనటువంటి గూడ్స్ అన్ని కూడా వస్తువులు, మంచి మంచి వస్తువులు, కాస్ట్లీకి సంబంధించిన వస్తువులన్నీ, ఇంటికి డెకరేషన్ సంబంధించిన వస్తువులన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా వీరికి చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. వైద్యుల యొక్క సహాయ సహకారాలతోటి అద్భుతంగా ముందుకు సాగడం జరుగుతుంది. వృత్తి వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. ప్రభుత్వం ద్వారా కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల వల్ల కొంచెం లాభాలు ఉన్నాయి. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు కూడా కొంచెం ఉన్నాయి. రాత్రి ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. అలాగే అక్కా చెల్లెళ్ళు, అన్నాతమ్ములు మధ్య మంచి అనుబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. విదేశాల్లో ఉన్నటువంటి బంధువులతోటి మంచి సఖ్యత ఏర్పడుతుంది. విదేశాల్లో ఉన్న వారితోటి కూడా కొన్ని సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. విదేశాల్లో ఉన్నటువంటి ఆ వివాహం కాని పురుషులకు కానీ స్త్రీలకు కానీ వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల వాళ్ళతోటి. అలాగే సినిమా రంగంలోనూ టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి మీ డబ్బులన్నీ కూడా సరైన సమయానికి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి.
పిత్రార్జితం కలిసి వస్తుంది. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ మీకు కలిసి వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే స్నేహితుల ద్వారా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసే వారికి విదేశాల్లో ఉన్న స్నేహితులు చేయూతనిస్తారు, తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటారు. అప్పులన్నీ తీర్చుకోవడం కూడా జరుగుతుంది. మీకు ఎప్పటి నుంచో రావలసినటువంటి అప్పులన్నీ కూడా సరైన సమయానికి తీర్చేసి మంచి ఒక ఆనందంగా ఉండేటువంటి సూచన. అంటే అప్పులన్నీ సరైన సమయానికి తీర్చేస్తారు, కుటుంబం అంతా ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారాలకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు మీ అర్హతను బట్టి మంచి ఉద్యోగ అవకాశాలని ఉన్నతమైన అభిప్రాయాలతోటి ముందుకు సాగుతారు. విదేశాల్లో ఉన్నటువంటి వ్యాపారాలు, స్వదేశంలో ఉన్నటువంటి వ్యాపారాలను కూడా విస్తరింప చేసుకోగలుగుతారు. వీరు గణపతిని ప్రార్థించటం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుబేరుణ్ణి పూజించండి. మంగళవారం నాడు కందులు దానం ఇచ్చుకోండి. అర కేజీ బెల్లం గురు దానం చేసుకోండి. గురువారం నాడు దానం చేసుకోండి. నల్ల నువ్వులు దానం చేయండి. ఆ ఆదివారం మినువులు దానం చేసుకోండి. తర్వాత మీరు శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా మీకు ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా మంచిగా ఎదగగలుగుతారు. ఈ విధంగా చేయడం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు సి సిఇఓలు గాను, మంచి హెచ్ఆర్ఓలు గాను పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో ఎదగగలుగుతారు. మీరు పది మందికి సహాయం చేయగలుగుతారు. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటారు. తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధన ఆకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి, వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు.
ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఈ ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి. అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం, అందరూ బాగుపడతారు.